అందరికీ షలోం. బాగున్నారా? ఈరోజు మనం బైబిల్ గ్రంథం గురించి, బైబిల్ అనే పదం ఎక్కడ నుండి వచ్చింది అని తెలుసుకుందాం. బైబిల్ అనే పదం ఎక్కడ నుండి వచ్చింది, ఎలా వచ్చింది? గ్రీకు భాషలో బిబ్లోస్ అనే పదం నుండి బైబిల్ వచ్చింది. బైబిల్ ఏ భాషలో వ్రాయబడింది? హిబ్రూ అండ్ అరమిక్ భాషలో వ్రాయబడింది. బైబిల్ను ఎవరు విభజించారు? జాన్ క్రిసోస్టమ్ గారు. బైబిల్ గ్రంథంను ఎవరు అధ్యాయాలుగా విభజించారు? స్టీఫెన్ ల్యాంగ్టన్ అనే ఆర్చ్ బిషప్ గారు. బైబిల్ గ్రంథంను ఎవరు వచనాలుగా విభజించారు? పద్నాలుగు వందల నలభై ఎనిమిదిలో నాతాను గారు పాత నిబంధనను, పదిహేను వందల యాభై ఐదులో స్టీఫెనస్ గారు నూతన నిబంధనను వచనాలుగా విభజించారు. బైబిల్ గ్రంథంలో మొత్తం పుస్తకాల సంఖ్య అరవై ఆరు, మొత్తం అధ్యాయాలు పదకొండు వందల ఎనభై తొమ్మిది, వచనాలు ముప్పై ఒకటి వేల నూట రెండు. పాత నిబంధన అధ్యాయాలు తొమ్మిది వందల ఇరవై తొమ్మిది అధ్యాయాలు. పాత నిబంధన వచనాలు ఇరవై మూడు వేల నూట నలభై ఐదు. నూతన నిబంధన అధ్యాయాలు రెండు వందల అరవై. నూతన నిబంధన వచనాలు ఏడు వేల తొమ్మిది వందల యాభై ఏడు. పాత నిబంధనలో అతిపెద్ద గ్రంథం కీర్తనల గ్రంథం నూట యాభై అధ్యాయాలు. అతి చిన్న అధ్యాయము కీర్తనలు నూట పదిహేడు. అతిపెద్ద అధ్యాయము కీర్తనలు నూట పంతొమ్మిది. క్రొత్త నిబంధన అతిపెద్ద పుస్తకం లూకా సువార్త. పాత నిబంధన మధ్య అధ్యాయము యోబు ఇరవై తొమ్మిదవ అధ్యాయము. క్రొత్త నిబంధన మధ్య అధ్యాయము రోమా పదమూడవ అధ్యాయము. పాత నిబంధనలో ఉన్న గ్రంథాలు ముప్పై తొమ్మిది. ధర్మశాస్త్ర గ్రంథాలు ఐదు, చరిత్రతో కూడిన గ్రంథాలు పన్నెండు, పద్యములతో కూడిన గ్రంథాలు ఐదు, పెద్ద ప్రవక్తలు ఐదు, చిన్న ప్రవక్తలు పన్నెండు మంది. నూతన నిబంధన ఈ పుస్తకాలు క్రీస్తు శకం యాభై నుండి వంద మధ్య ఇరవై ఏడు పుస్తకాలు వ్రాయబడెను. సువార్తలు నాలుగు, చరిత్ర ఒకటి, ప్రవచనం ఒకటి, పత్రికలు ఇరవై ఒకటి. అందులో పౌలు రాసినవి పదమూడు లేక పద్నాలుగు, మిగిలినవి ఎనిమిది. నిబంధన కాలము అబ్రహాము, నాయకుల కాలము మోసే నుండి సమూయేలు వరకు, రాజుల కాలము సౌలు నుండి దావీదు సొలొమోను, అన్య రాజ్యాల కాలము పట్టబడిన ఇశ్రాయేలు, యూదా, క్రీస్తు రాజ్యము, సంఘస్థాపన కాలము, ప్రపంచ సువార్తీకరణ కాలము. ధర్మశాస్త్ర గ్రంథము ఆది కాండము సృష్టి ఆరంభం గూర్చి తెలియజేస్తుంది. నిర్గమకాండం ప్రయాణం ప్రారంభం గూర్చి తెలియజేస్తుంది. లేవియాకాండం లేవీయుల పని, పరిచర్య, అర్పణలు, ఆహార పద్ధతులు, ఆచారాలు, ఆచరించవలసిన ఆజ్ఞలు గూర్చి తెలియజేస్తుంది. సంఖ్యాకాండము ప్రజా గోత్రముల సంఖ్య, యాజకుల సంఖ్య. ద్వితీయోపదేశ కాండము రెండవ ఉపదేశము. పద్య గ్రంథాలు యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతము. ప్రవక్తల గ్రంథాలు పెద్ద ప్రవక్తలు ఐదుగురు. వారు యెషయా, యిర్మీయా, విలాపవాక్యములు, యెహెజ్కేలు, దానియేలు. యెషయా రక్షకుడు రాబోతున్నాడు అనే విషయంను తెలియజేస్తుంది. యిర్మీయా గ్రంథంలో దేవుడు శిక్షించబోతున్నాడు. విలాపవాక్యములు సీయోను కొరకు కన్నీరు. యెహెజ్కేలు ధర్మశాస్త్రము భావాల గురించి తెలియజేస్తుంది. దానియేలు రాబోయే రాజ్యాల వివరణ. చిన్న ప్రవక్తలు ట్వెల్వ్ వారు హోసెయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహీము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి. హోసెయ పశ్చాత్తాపముకై పిలుపు. యోవేలు తీర్పు రాబోతుంది. ఆమోసు శ్రమ రాబోతుందని తెలియజేస్తాడు. ఓబద్యా హెచ్చరిక. యోనా క్రీస్తుకు సాదృశ్యంగా ఉన్నాడు. మీకా యేసు జన్మ వివరణ.
నహీము నినవే దుస్థితి, హబక్కూకు కల్దీయుల పాపము, జెఫన్యా యూదా పాప ఫలితము, హగ్గయి మందిర నిర్మాణము, జెకర్యా యేసయ్యను గూర్చి ప్రవచనం, మలాకి యోహాను గూర్చి ప్రవచనం. చరిత్ర ఎనిమిది గ్రంథాలు: యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, ఒకటి రెండు సమూయేలు, ఒకటి రెండు రాజులు, ఒకటి రెండు దినవృత్తాంతములు, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు. యెహోషువ వాగ్దాన భూమి స్వాధీనం. న్యాయాధిపతులు ఇశ్రాయేలుల అవిధేయత శిక్ష. రూతు ఒకటవ రెండవ సమూయేలు దావీదు పరిపాలన. ఒకటవ రెండవ రాజులు ఇశ్రాయేలీయుల పతనము. ఒకటవ రెండవ దినవృత్తాంతము ఇశ్రాయేలీయులు అదే దీనస్థితి. ఎజ్రా ఇశ్రాయేలు తిరిగి రావడం. నెహెమ్యా గోడలు నిర్మించడం. ఎస్తేరు యూదులను రక్షించడం గూర్చి తెలియజేస్తుంది. ఈ విధంగా బైబిల్లో ఉన్న అధ్యాయాలు, ప్రవక్తలు వారి యొక్క వివరణ గూర్చి మనం విన్నాము.